రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ వల్లి వైపు చూసి, అక్క నువ్వు ఎంఏ చేసావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పలమారుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చందు అయితే ఇదిగో వాటర్ తాగు అని చెప్పేసి అయితే వల్లికి వాటర్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే నేను ఎంఏ చదివావు కన్నా అంటే నువ్వెందుకు అలా పలమారిపోతున్నావు ఏదో తెలియలేనట్లుగా అని చెప్పేసి అయితే వల్లిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అలా కాదు, మా అమ్మ తలుచుకున్నట్లుగా ఉంది అందుకే ఇలా అయ్యింది అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవును మేము నువ్వు ఎంతో కొంత చదువుకున్నాము కదా, అసలు నువ్వు ఎంఏ ఏం చేసావక్క అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఎంఏ ఇంగ్లీష్ చదివాను, నాకు బాగా వచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో తన మనసులో మాత్రం వీళ్ళేంటి నన్ను ఇలా వదలటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ బయటకు నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవును నువ్వు ఎంఏ చదివాను అంటున్నావు కదా, నువ్వు ఏదైనా జాబ్ చేయాలనుకున్నావా చదువు అయిపోయిన తర్వాత? నేనేమో గవర్నమెంట్ జాబ్ చేయాలనుకున్నాను, అలాగనే చేస్తున్నాను. ప్రేమ కూడా ఏదో ఒక గోల్తో పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటుంది, అవుతుందో ఏమో మరి మనకు తెలియదు కదా, మరి నువ్వేం అవ్వాలనుకున్నావు అని చెప్పేసి అయితే వల్లిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నేను ఏమీ అవ్వాలనుకోవటం లేదు, ఎందుకు అని అంటే అత్తయ్యకి మామయ్యకి ఇంట్లో సహాయంగా ఉంటే చాలు, వాళ్ళిద్దరికీ సేవలు చేసుకుంటే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి రామరాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఇది బాగా తప్పించుకుంటుందే అని చెప్పేసి అయితే అనుకుంటూ, అవునా నువ్వు అత్తయ్యకి వంటగదిలో సహాయం చేయాలనుకుంటున్నావా, అయితే ఇక మీదట అత్తయ్యని వంటగదిలోకి కూడా రానివ్వవో ఏమో, మొత్తం నువ్వే అన్ని చూసుకుంటావో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అవును మరి నేనే అంత రాజ్యం చూసుకుంటాను, అత్తయ్యని మామయ్యని ప్రశాంతంగా ఉంచుదాం అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం అవునమ్మా మీ అత్తయ్య వంటలు తిని తిని బోరు కొట్టింది, ఇక మీదట నువ్వే చూసుకో అంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే చాలా కోపంగా రామరాజు వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవునవును మొత్తం నేనే ఇక మీదట అన్ని వంటలు ఇంట్లో పనులన్నీ నేనే చూసుకుంటాను కదా, నేను ఉన్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి మాత్రం నువ్వు ఏమీ ఇంట్లో పనులు ఏమీ చూసుకోవని అవసరం లేదు, నువ్వు జాబ్ చేస్తావు కదా చేసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నేనేం జాబ్ చేయగలను అని అనుకుంటూ ఉంటుంది.